ఏది ఎట్టయినా మనం నమ్ముకున్నాం ఆ త్రిపుర సుందరి దేవిని. దాని కోరిక నా మాట అంతా ఆమె చూసుకుంటుందిలే.
అన్నదానం చేసిన వాళ్ళకైనా, ఆ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళకైనా అన్నపూర్ణాదేవి కటాక్షం ఎప్పటికీ ఉంటుంది.
అరే అమ్మ మహిషాసుర తల్లిరా, నన్ను చంపబోతుందా?
అమ్మా కనకదుర్గమ్మ తల్లి, అమ్మా కనకదుర్గమ్మ తల్లి, నా కుటుంబాన్ని ఈ విధంగా ఆదుకున్నావా తల్లి.
ప్రతి శుక్రవారం మన ఫ్యామిలీతో చండీ అమ్మవారి దర్శనం చేసుకుందాం.
నీ ప్రయత్నానికి ఆ అమ్మవారి రాజరాజేశ్వరి దయ కూడా తోడుంటే చాలా బాగుంటుంది.
అమ్మా లలితా త్రిపుర సుందరీ దేవి, నన్ను క్షమించు తల్లి.
ఆ కనకదుర్గమ్మ తల్లి సన్నిధిలోకి తీసుకొచ్చావు. ఇక నీ బిడ్డకి ఎలాంటి రోగము అయినా సరే తగ్గిపోతుందమ్మా.
మీరు మాలాగా సంతోషంగా ఉండాలంటే మీరు ఈ క్షణం నుంచెల్లే గాయత్రి మాతని నిష్ఠగా పూజించండి.